ఎందుకు పాటించొద్దు అన్నాడు దేవుడు ఆచారాల్ని? యిర్మీయా గ్రంథం పదో అధ్యాయం మూడో వచనం, జనముల ఆచారములు వ్యర్థములు. ప్రభు చాలా తేటగా చెప్తున్నాడు, వద్దు, పాటించొద్దు ఆచారాలు, ఆచార సంబంధంగా ఏది చెయ్యొద్దు, ఎందుకంటే జనముల ఆచారము వ్యర్థం. మానవునికున్న వీక్నెస్ ఏంటంటే దేవుడు ఏది వ్యర్థం అంటాడో, ఏది పనికిరాంది అంటారో అదే చేస్తాడు. దేవుడు అన్నాడు, ఈ ఏదైనా తోట చెట్లలో అన్నీ తినండి, కానీ ఇది వేస్ట్ అమ్మా, ఇది వేస్ట్, దీన్ని తినకండి. దేవుడు దేన్నైతే తినొద్దన్నాడో దాన్నే తిన్నారు. అంటే మనుషునికి ఉన్నటువంటి ఒక బలహీనత ఏంటంటే, దేవుడు ఏదైతే ఆచరించొద్దంటాడో, దేవుడు దేన్నైతే పాటించొద్దంటాడో, దేవుడు దేన్నైతే గైకొనొద్దంటాడో దానినే ఆచరించి, దానినే పాటించి, దానినే అనుసరించేటువంటి ఒక బలహీనత మానవునిలో ఉంది. మరి ఈ బలహీనత ఈమెలోనికి రావటానికి గల కారణం ఎవరు? దెయ్యం.